నిజంగా చెప్తున్నా, గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఒక వెలుగు వెలిగి అధికార దర్పాన్ని ప్రదర్శించినటువంటి నాయకులందరూ కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొన్ని చోట్ల పూర్తిగా సైలెంట్ అయిపోయారు. గతంలో చూసుకున్నట్టయితే పలాసాని పాకిస్తాన్లా మార్చినటువంటి సీదిరి అప్పలరాజు ఇలాంటి వాళ్ళందరూ, ఇంకా జోగి రమేష్, లేకపోతే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఇలాంటి వాళ్ళందరూ కూడా సైలెంట్ అయిపోయారు. కానీ గతంలో మన గోరంట్ల మాధవ్ అంటే దిగంబర మాధవ్, అందరికీ తెలిసిన విషయమే. గంటా మాధవ్ గారికి గతంలో టికెట్ ఇవ్వాల వైసీపీ పార్టీ తరఫున. ఎందుకంటే మనోడు కొట్టుకున్నటువంటి వీడియో దేశవ్యాప్తంగా హల్చల్ అవటంతో వీడికి టికెట్ ఇస్తే ఖచ్చితంగా నీలి చిత్రాలు తీసేటువంటి పార్టీగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంటుందనే భయంతో టికెట్ ఇవ్వలేదు. అలాంటి టికెట్ ఇవ్వనటువంటి ఈ గూక్లేగాడు ఇవాళ అసలు మామూలుగా ఈ దరిద్రం ఎట్లా ఉంటుందంటే దారిని పోయేటువంటి కంపెనీ తెగ చేసుకొచ్చుకొని తన ముడ్డి కింద పెట్టుకున్నట్టుంది వ్యవహారం. అసలు నీకు టికెట్ ఇవ్వాలా, పార్టీలో నీకు అసలు గుర్తింపు లేదు, అసలు నువ్వు 2024లో కంటెస్ట్ ఏం చేయాలా, నిన్ను టికెట్ ఇవ్వమని కూడా ఖరాఖండిగా చెప్పేశారు, దానికి కారణం కూడా చెప్పేశారు. సరే అయిపోయింది, పార్టీ ఓడిపోయింది, అందరూ కూడా హేమా హేమీలు అంతా కూడా సైలెంట్ అయిపోయారు. సరే మనోడు కొద్దిగా యాక్టివ్ అయ్యి వీడియోలు మాట్లాడుతున్నాడు, అన్నీ చేస్తున్నాడు. నిన్న ఎపిసోడ్లో అందరూ చూస్తే నిన్న ఎపిసోడ్లో ఓవర్ యాక్షన్ చేసి దొరికిపోయాడు. అందులో అంతకుముందే ప్రెస్ మీట్ పెట్టాడు. ఏంటి, నారా లోకేష్ గురించి అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆడవాళ్ళకి అక్క కాదు, మగవాళ్ళకి బావ కాదు, అటు ఇటు కాని వ్యక్తికి కేంద్రం ఇచ్చేటువంటి Z+ కేటగిరీని కూడా అసలు నాకు అర్థం కావట్లే. వీళ్ళు ఎంతసేపు ఉన్న జగన్మోహన్ రెడ్డికి ప్రొటెక్షన్ ఇవ్వండి, Z+ security ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారు. మీరు అడగాల్సింది మమ్మల్ని కాదురా బాబు, కేంద్రాన్ని అడగాలి. కేంద్రం ఇచ్చేది Z+ security ఎవరు ఇవ్వాలనేది కేంద్రం ఇచ్చింది. మరి వాళ్ళని అడగటం చేతకాక, వాళ్ళని బ్లేమ్ చేయడం దమ్ము లేక ఎంతసేపు రాష్ట్ర ప్రభుత్వం మీద పడి ఏడ్చి చేస్తావు? సరే, ఆ మాట మాట్లాడినప్పటికీ చాలామంది తెలుగుదేశం పార్టీ శ్రేణులు దాని మీద ఈ అరెస్ట్ చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఉన్నారు. సరే, ఏదో మాట్లాడే తుస్కారంగా అయిపోయింది, వెళ్ళిపోతే సరిపోయేదే కదా, ఈడు పెద్ద పోటుగాడు అని చెప్పి. అసలు నీ స్థాయి ఏంది? ఒక ఎంపీగా పోటీ చేసినటువంటి వాడు, ఎంపీగా గెలిచిన వాడివి, నువ్వు ఎంపీ స్థాయి. అలాంటిది నువ్వు ఒక వీధి రౌడీ కంటే దారుణంగా, ఒక చిల్లర రౌడీ కంటే దారుణంగా మనోడు ఏదైతే ఈ చేబ్రోలు కిరణ్ని అరెస్ట్ చేసి తీసుకొస్తున్నటువంటి వెహికల్స్ని చుట్టుకుంట ప్రాంతంలో అడ్డుకున్నారు. అంతేకాకుండా పోలీసులు ఎంత హార్న్ కొట్టినా కూడా వాళ్ళ విధులకి సహకరించకుండా అతను కావాలనే కారు అడ్డం పెట్టి రోడ్డు మీద వీరంగం చేయటం మొదలుపెట్టాడు. అయితే పోలీసులు సముదాయించి చెప్పి ప్రయత్నం చేస్తున్న టైంలో మనోడు ఇంకొద్దిగా ఓవర్గా రెచ్చిపోయి ఆ కిరణ్ ఉన్నటువంటి కారు డోర్ని బలవంతంగా బయటికి లాగటం, దాని మీద దాడి చేయటం, అట్లాగే అతని మీద కాలుతో తన్నటం లాంటివి చేయటంతో మొత్తం మీద దారిని పోయేటువంటి కంపని తీసుకొచ్చి ఎక్కడో తగిలించుకున్నట్టు వాడి దరిద్రం, వాడి గ్రహచారం బాగలేక అడ్డంగా బుక్ అయిపోయాడు మన గోరంట్ల మాధవ్. ఏదైతే పోలీసుల యొక్క విధులకు విఘాతం కల్పిస్తున్నాడనే ఉద్దేశంతో అతన్ని అరెస్ట్ చేసి నిన్న అంతా కూడా అతను అరెస్ట్ అయ్యడంతో అంబటి రాంబాబు, లేలా అప్పిరెడ్డి లాంటి వాళ్ళందరూ కూడా నగరపాలెం పోలీస్ స్టేషన్కి వస్తారు ముందు అనుకున్నారు. అయితే పోలీసులు నల్లపాడు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళటం, ఆ తర్వాత తీసుకెళ్ళిన తర్వాత అక్కడి నుంచి అతన్ని వైద్య పరీక్షల కేసు నమోదు చేసి అతన్ని వైద్య పరీక్షల నిమిత్తం జీజీహెచ్ తీసుకెళ్లి న్యాయస్థానం ముందు ఇప్పుడు పొందపరచబోతున్నారు. ఇక్కడ చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. అసలు ఈ దరిద్రుడు మొన్న 4-5 సార్లు మీటింగ్లు పెట్టాడు, ప్రెస్ మీట్లు పెట్టాడు, పార్టీలను ప్రశ్నించాడు, పెద్దగా ఎఫెక్ట్ చూపించలా. ఏదో మూతిని అడ్డం పెట్టి సూర్యుడిని ఆపలేరు, ఏదేదో కామెడీ డైలాగులు వేస్తా ఉంటే సరే పోనీలే, వీడికి చైర్మన్ అంటే పవర్ లేక పిచ్చెక్కిపోయిందేమో, వీడికి లండన్ మందులు వాడాలేమో అనుకున్నారు. కానీ వాస్తవానికి నిన్న కిరణ్ని అరెస్ట్ చేసి తీసుకొస్తున్న దాంట్లో ఇది చేసిన ఓవర్ యాక్షన్కి ఇప్పుడు కేసు నమోదైంది. జీజీహెచ్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఇప్పుడు జీజీహెచ్లో ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత జడ్జి గారి ముందు హాజరుపరుస్తారు, పోలీసుల విధులకు విఘాతం కల్పించాడని. అయితే తాజాగా చూడండి, ఒక చిన్న విషయం చెప్తున్నా. ఈ ఎంత దరిద్రుడు అంటే, సరే అయిపోయింది కదా, నువ్వు గతంలో పోలీసుల్లో సీఐగా చేసావు కదా, నీకు తెలుసు కదా రూల్స్. ఇప్పుడు తాజాగా పోలీసుల్ని అంబటి రాంబాబుని అందరూ ముట్టడించినప్పుడు ప్రెస్ మీట్కి వచ్చి మాట్లాడాలంటే, నేను రాను, నేను సీఐగా చేసా, ఎంపీగా చేసా. అరే బాబు, నువ్వు ఎంపీగా చేసావు అనేది ఇప్పుడు గుర్తొచ్చిందారా నీకు? అరే లోకల్ చీఫ్ ఫెలో, అసలు నీకు ఎంపీగా చేసావని ఇప్పుడు గుర్తొచ్చిందా నీకు? నువ్వు కియా కార్లో ఓపెనింగ్కి పోయి I'm not happy your service అంట. మరి వీడు ఏం సర్వీస్ అడిగి చచ్చాడో, వాళ్ళు ఇవ్వలేకపోయారో, వాళ్ళ సర్వీస్కి వీడు సంతృప్తి చెందలేదంట. నీకు కావాల్సిన సర్వీసులు ప్రొవైడ్ చేయాలంటే మసాజ్ సెంటర్లకు, గోవా సెంటర్లకు ఎక్కడికో పోవాలి రా పనికి మాలినోడా. కార్ల కంపెనీ నీకేం సర్వీస్ వస్తుంది? కాబట్టి ఈ ఎంపీ అంట ఎవడన్నా చెప్పండి, గోరంట్ల మాధవ్ ఎంపీ అని చెప్పి అటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, గోరంట్ల మాధవ్కి ఎంపీ అవార్డు ఉన్నటువంటి లక్షణాలు ఉన్నాయని ఎవరైనా ఒప్పుకోగలుగుతారా? ఎవరైనా ఒప్పుకుంటారా? అసలు ఒక చిల్లర బజార్ రౌడీ కంటే దారుణంగా ఉన్నావు, ఒక వీధి రౌడీ కంటే దారుణంగా ఉన్నావు, ఒక చిల్లర రౌడీ కంటే దారుణంగా ఉన్నావు. అరే నువ్వు మాట్లాడే భాష ఎవరికన్నా అర్థమవుతుందా? నువ్వు మాట్లాడే భాష కనీసం ప్రెస్ మీట్లో 10 నిమిషాలు మాట్లాడితే 3 సార్లు 20 సార్లు మూతి నుంచి సొంగ గారుస్తా, ఆ మూతిని 36 వంకలు తిప్పుకుంటా, కనీసం అదే ఉంటుంది చీకేసిన తాటికాయలాగా, తాటికాయ టెంక ఫేస్ లాగా మూతి పెట్టుకొని నువ్వు మాట్లాడి, నువ్వు నారా లోకేష్ గురించి, నారా లోకేష్ అందం గురించి నువ్వు మాట్లాడతావు.
అరే కనీసం నువ్వు వాకింగ్ చేసేటప్పుడు ఒకసారి చూసుకున్నావు ఎట్లా ఉంటుందో? ఏ విధంగా ఉంటుందో తెలుసా నీ వాకింగ్? కింద సెగ్గట్లు లేసి, లేకపోతే మూల శంకున్నాడు కానీ రన్నింగ్ వెళ్ళేటప్పుడు ఆ రకంగా ఉన్నావు. నువ్వు సీఏగా ఎట్లా పనిచేసావో నాకు తెలిసి రికమెండేషన్ జాబ్ మీద వచ్చి ఉంటావని నేను అనుకుంటున్నా. అన్ఫిట్ పర్సన్వి, అలాంటి వాడివి నువ్వేదో కర్మగాలి ఆ తాడిపత్రి జేసీ మీద తొడగొట్టి <coughs> జగన్మోహన్ రెడ్డి మీద మంచిగా కంట్లో బట్టంతో నీకు ఒకసారి ఎంపీ అవకాశం హిందూపురం నుంచి ఛాన్స్ ఇచ్చాడు. అది కూడా కురబ సామాజిక వర్గం ఎక్కువగా ఉండటంతో అక్కడి నుంచి నీకు అవకాశం ఇచ్చేసరికి అబ్బో ఈడు మనోడు తాడిపత్రి జేసీ మీద తొడగొట్టాడంటే మనోడు పెద్ద పోటుగాడు, పెద్ద మొగోడు అని చెప్పేసి ప్రజలు నిన్ను గెలిపించారు. నువ్వు గెలిచాక అనుకున్నావు, అరే తొడగొడితే నన్ను ఎంపీ చేశాడు, ఇంకా బట్టలు లేకుండా కొట్టుకుంటా చూపిస్తే ఏం చేస్తాడో అనుకున్నావు. అది నీ తెలివితేటలు, నీ చాదస్తం. నువ్వు కూడా, నువ్వు నీలాంటి బ్రెయిన్లెస్ ఆఫ్లెస్ బ్రెయిన్ గారు కూడా మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీట్లు పెడతారు. అదే కొంచెం సిగ్గుందా? నువ్వు కొట్టుకున్న వీడియో దేశవ్యాప్తంగా అలచల్ అయిందే, నేను మీడియా ముందుకు వస్తే నన్ను గాండ్రిచ్చి ముఖం మీద ఉడుస్తారే అనేటువంటి ఆలోచన కూడా లేకుండా మీడియా ముందుకు వచ్చి వేమన శతకాలు, సుమతి శతకాలు, మిక్సీలు వేయటాలు, గ్రైండర్లు వేయటాలు, దంచటాలు, కుమ్మటాలు, ఏందిరా ఈ భాష? గెలిచినప్పుడు ఎంపీగా నీకున్నటువంటి డిగ్నిటీ ఏంటి? నువ్వు ప్రవర్తించాల్సింది ఎట్లా? నేను సరే భారతిరెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశాడు, అతను అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు. నువ్వు నీ స్థాయి, నువ్వు ఎంపీ అయితే నువ్వు ఒక వీధి రౌడీలాగా నువ్వు వెళ్ళటం ఏంటి? నువ్వు వెళ్తా వెళ్తా నీతో పాటు ఒక ఐదుగురు పాపం అమాయకులు ఏదో వీడు పక్కనుంటే బో పెట్టిస్తాడు, బిర్యానీ పెట్టిస్తాడని కారులో వచ్చిన పాపానికి వాళ్ళని కూడా జైలు పాలు చేసి పడేస్తావు దరిద్రుడా. నువ్వు ఎంపీగా ఉండి నీ కార్యకర్తలను ఎవరినో ఉసిగొలిపి వాడి మీద పంపిస్తావు. పనికి వాళ్ళు నువ్వు పోయి డైరెక్ట్గా పోయి అందులో దిగి వాడి మీద దాడి చేసి ఇలా నీతో పాటు ఐదుగురిని కూడా అరెస్ట్ చేపిస్తుంది. వాళ్ళు ఏదో బిర్యానీ పెట్టిస్తాడు, చుక్కా మొక్క పోపిస్తాడని ఆశపడి వచ్చినందుకు వాళ్ళని కూడా జైలు పాలు చేశాడు. సో మొత్తం మీద ఇప్పుడు ఈ కేసుని పొన్నవోలు సుధాకర్ వాదిస్తున్నాడంట. డెఫినెట్గా పొన్నవోలు సుధాకర్ వాదిస్తున్నాడంటే మన గోరంట్ల మాధవ్కి జైలు అవటం ఖాయం, జైలుకి వెళ్ళటం ఖాయం. మన పొన్నవోలు గెలిచినటువంటి చరిత్రలో లేడు, పొన్నవోలు గెలిచినట్టు చరిత్రలో లేదు. ఇక పొన్నవోలు సుధాకర్ ఈ కేసు వాదిస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా మనోడు 14 రోజులు రిమాండ్ విధిస్తారు, పక్కా ఫిక్స్ అయిపోవాల్సిందే. వీడితో పాటు పాపం ఆరుగురు జీవితాలు కూడా నాశనం చేశాడు. ఇది దారిని పోయే కంపని తీసుకొచ్చి ఎక్కడో తగిలించుకోవటం అంటే దీన్నే ఇట్లాంటి వాటిని అంటారనేది మన గోరంట్ల మాధవ్ గారి అత్యుత్సాహం, ఓవర్ యాక్షన్కి ఫలితం ఇది.